కృపాసత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున్న దేవుని ప్రియులరా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచున్నాను. ఈ దినపు యేసయ్య కృప వార్త హోషేయ ప్రవచన గ్రంథము 14వ అధ్యాయం మొదటి వచనం, నీ దేవుడైన యెహోవా తట్టుకు తిరుగుము. క్రీస్తునందున్న దేవుని ప్రియులరా, ఇశ్రాయేలులో ఒక జనాంగమైన ఎఫ్రాయిము దేవుడికి విరోధంగా పాపం చేయటం వలన తాను చేసిన పాపమును బట్టి కూలి నశించి శత్రువుల చేత పట్టబడి నలపబడి అణిచివేయబడింది. అప్పుడు దేవుడు అంటున్న మాట, ఎప్పటికైనా నీ పాపములను విడిచిపెట్టి నీ అతిక్రమములను విడిచిపెట్టి నీ దేవుడైన యెహోవా తట్టు తిరగమని. ప్రియులరా, మన ప్రభు చాలా ప్రేమ కలిగిన వాడు. ఆయన ఊరకనే కోపపడడు, ఆయన ఊరకనే శిక్షించడు, ఆయన ఊరకనే గద్దించడు. కానీ ఆయన మనం పాడైపోకూడదని, మన పాపములు నశించిపోకూడదని ప్రేమించి గద్దించి శిక్షించే దేవుడై ఉన్నాడు. ఈ రోజున ఆ ఇశ్రాయేలు జనాంగంతో దేవుడు చెప్పినట్లుగానే మనతో చెప్తున్నాడు. మనం ఆయన తట్టు తిరగాలని కోరుకుంటున్నాడు. మనం ఆయన తట్టు తిరగకోకుండా మన పాపాలు, మన దోషములు, మన తిరుగుబాటు అడ్డుగా ఉంటుంది. కనుక వాటిని మనం తొలగించి మనం ఆయన తట్టు తిరగాలి. ప్రియులారా, ఎప్పుడైతే మనం ఆయన తట్టు తిరుగుతామో మొట్టమొదటిగా ఆయన మన తట్టు తిరిగేవాడై ఉంటాడు. ఆయన మన తట్టు తిరిగితే ఆయన ముఖ ప్రకాశం, ఆయన కనుదృష్టి, ఆయన కనుచూపు పరిధిలో మనం మెదులాడే కృప దేవుడు మనకిస్తాడు. ప్రియులారా, ఆయన ముఖ ప్రకాశం వలన ఎన్ని దీవెనలు ఉంటాయో అన్ని ఆశీర్వాదములు, దీవెనలు మనం పొందుకుంటాం. రెండవదిగా ఆయన తట్టు మనం తిరిగినప్పుడు ఆయన ఏం చేస్తాడో తెలుసా? మనం ఆయన గద్దింపు విని ఆయన తట్టు తిరిగినప్పుడు సామెతల గ్రంథంలో వ్రాయబడిన మాట, ఆయన తన పరిశుద్ధాత్మ అభిషేకమును మన మీద సమృద్ధిగా కుమ్మరిస్తాడు. ప్రియులరా, ఈ అంత్య దినాలలో ఆత్మ పొందుకోవాలన్న ఆశ ఎందరికీ ఉంటుంది. అయితే మనం ఏం చేయాలో తెలుసా? మనము ఆయన తట్టు తిరిగితే చాలు, ఆయన పరిశుద్ధాత్మ అభిషేకమును మన ప్రయోజనం కొరకు పంపబడిన ఆత్మదేవుణ్ణి మన మీద సమృద్ధిగా కుమ్మరించి మనలో నివసించేటట్లుగా చేస్తాడు. అంత మాత్రమే కాదు, హోషేయ గ్రంథంలో 14వ అధ్యాయంలో ఇశ్రాయేలు ప్రజలను గురించి దేవుడు అంటున్న మాట, మీరు నా తట్టు తిరుగుడి, అప్పుడు నేను మీ తట్టు తిరిగి ఏం చేస్తానని చెప్తున్నాడంటే ఈ అధ్యాయం అంతా ఒకసారి క్షుణ్ణంగా చదవండి. వారితో స్నేహిస్తానని, వారి పాపములు పరిహరిస్తానని, వారి జీవితములో చెట్టుకు మంచు తోడై ఉన్నట్లుగా వారికి తోడై ఉంటానని ఎన్నో ఆశీర్వాదకరమైన వాగ్దానాలు చేయుచున్నాడు. ప్రియులారా, మనం ఆయన తట్టు తిరిగితే మనల్ని చూసిన మన దేవుడు మనం ఆశీర్వదించబడినట్లుగా, మనం దీవించబడినట్లుగా ప్రమాణపూర్వకమైన వాగ్దానాలు చేస్తాడు. ఇది మూడవదిగా. కాబట్టి దేవుడు ప్రియులారా, మనం ఆయన తట్టు తిరగాలి. ఎలా తిరగాలి ఆయన తట్టు? మనము వస్త్రములను కాక మన హృదయమును విరిగి నలిగిన మనసుతో హృదయమును చించుకుని ఉన్న వారమై ఆయన తట్టు తిరగాలి. రెండవదిగా మనము మాటలను సిద్ధపరుచుకుని, ప్రభువా, నేను నీ దృష్టికి పాపం చేసేదని, దయచేసి నన్ను కనికరించుము, నా కీడుల నుండి నన్ను తప్పించుము అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ పశ్చాత్తాపంతో మనం మన నోటితో మనం చేసిన అతిక్రమాలను ఒప్పుకుంటూ మాటలు సిద్ధపరుచుకుని ఆయన తట్టు తిరగాలి. ఇలా మనం తిరిగిన ఎడల అప్పుడు ఆయన మన తట్టు తిరిగి మన జీవితంలో ఎన్నో ఆశీర్వాదాలు దయచేస్తాడు. కాబట్టి మెట్టుకు ఈ దినాన ప్రభు నేర్పిన ఈ శ్రేష్టమైన కృపావార్తని ప్రభు మనకు చెప్పినట్లుగానే మనం అనుసరించి జీవించి ప్రభు యొక్క రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధపరచబడదుము గాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడైన యేసయ్య, నీకు స్తోత్రం. ఈ దినమున మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావార్తను బట్టి స్తోత్రం. ఈ దినమున మేము మీ తట్టు తిరుగునట్లుగా మా హృదయములను, మా తలంపులను, మా కనుదృష్టిని మీ వైపు తిరుపుటకు సహాయం చేయండి. నీ వైపు తిరుగుట వలన కలుగు ప్రతి దీవెన పొందుకొనుటకు నాకు, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి దయచేసి నీ మహిమ కలిగిన ప్రత్యక్షత కొరకు మమ్మల్ని సిద్ధపరచమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.